మూడు నీవేనా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి నాటు కోడలు అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి జవారి కోడలు కూడా అంటారు. మరి చాలా వరకు అయితే మనల్ని అయితే జవారి వాటిని కాంటాక్ట్ చేయండి అని చెప్పడం అయితే జరిగింది మరి కమెంట్ ద్వారా కూడా. మరి ఈ వారం అయితే మరి ఇక్కడ మనకు మంచి సైజులో మరి అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి కోడలు అయితే కనిపిస్తున్నాయి. మరి ప్రైజెస్ ఏ విధంగా ఉంది, అలాగే ఎక్కడి నుంచి వచ్చారో, వీటి పలభాగం ఏ విధంగా ఉందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇవి సింగల్ సింగల్ కదా మూడు. అది ఎన్ని పళ్ళతో ఉన్నది లాస్ట్?
నాలుగు కదా.
నాలుగు పళ్ళతో ఉన్నది. దాని రేట్ ఏం చెప్తుంది సింగల్?
40.
40,000 ఫ్రెండ్స్. మరి సింగిల్ కూడా 40,000 అని చెప్తున్నారు. మరి అలాగే ఇదేం చెప్తుంది? ఇవి రెండు జత?
ఇవి 60.
40,000.
60,000.
రెండు జత కలిసి 60,000, 60,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ పళ్ళు నాలుగుగా, ఇవి నాలుగు నాలుగే ఫ్రెండ్స్. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. మరి ఎవరైనా వస్తే సింగల్ సింగల్ కూడా ఇస్తావా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు లొకేషన్ మీది?
జగ్గపురం.
జగ్గాపురం, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
శ్రీరామ్.
శ్రీరామ్. మరి 40,000 అంటే మరి 30 పైన లోపల పడచ్చా ఆ దూడ?
35.
35 మినిమమ్. రైట్ ఫ్రెండ్స్, మరి చూసారు కదా దూడలు అయితే ఈ విధంగా. అలాగే వీటి వెనుక పక్కన నేను చూపిస్తే ఇప్పుడు. కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి వీరి లొకేషన్ చెప్తున్నా మరొకసారి, జగ్గాపురం గ్రామం, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. ఇట్లా మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
95.
95.
73.
73.
43.
43.
56.
56.
25.
లాస్ట్ 25. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.